అత్యంత శక్తివంతమైన తుఫాను యాగి ప్రభావంతో వియత్నాం దేశం వణికిపోయింది. వరదలు, కొండచర్యలు విరిగిపడిన ఘటనల్లో మరణించిన వారి సంఖ్య యాభై తొమ్మిదికి చేరింది. ఉత్తర వియత్నాంలో అనేక నదులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. వరదల కారణంగా ఓ ఐరన్ బ్రిడ్జ్ కూలిపోయిన ఘటనలో అనేక కార్లు, ట్రక్కులు కొట్టుకుపోయాయి.
ఉత్తర వియత్నాంలోని ఫూతో ప్రావిన్సీలో రెడ్ నదిపై నిర్మించిన ఉక్కు వంతెన కూలిపోయింది. ఈ ఘటనలో పది కార్లు, ట్రక్కులు, రెండు బైకులు నీళ్లలో పడిపోయినట్లు స్థానిక మీడియా తెలిపింది. ముగ్గురిని బయటికి తీసుకురాగా మరో పదమూడు మంది గల్లంతయ్యారు. మరో ప్రావిన్స్ కావో బాంగ్లో వరదలకు కొండచర్యలు విరిగిపడ్డాయి. ఆ జల ప్రవాహంలో ఇరవై మంది ప్రయాణికులతో ఓ బస్సు కొట్టుకుపోయింది. సహాయక బృందాలు రంగంలోకి దిగినప్పటికీ ఘటనా ప్రదేశానికి చేరుకోలేక ఆగిపోయాయి. యాగి టైఫూన్ శనివారం వియత్నాం తీరం దాటగా ఆ సమయంలో అక్కడ ఉత్తర తీర ప్రాంతాలు వణికిపోయాయి. విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ముప్పై లక్షల మందికి పైగా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. లక్షల హెక్టార్లలో పంట నష్టం వాటిల్లినట్లు అంచనా. ఈ ప్రాంతాన్ని తాకిన అత్యంత శక్తివంతమైన టైఫూన్లలో యాగి అని ఒకటిగా చెప్తున్నారు.